ఇంటి వాకిట ముగ్గు వేస్తున్న అమ్మ హరిదాసు వస్తున్నాడని పిలవగానే ఎక్కడున్నా పరిగెత్తుకుని వచ్చి అమ్మ కొంగు పట్టుకుని, భుజం మీద తంబుర, చేతిలో చిడతలు, కాళ్లకు గజ్జలు, రంగురంగుల పూలదండలు, వస్త్రాలతో రామదాసు కీర్తనలు పాడుతూ ఇంటి ముందుకు వచ్చే మన ఊరి హరిదాసు గుర్తున్నాడా? కానీ ఈ సంక్రాంతికి మోటార్ సైకిల్ మీద వస్తున్న మోడర్న్ హరిదాసును చూసి, అరే ఈ కొత్త హరిదాసు ఎవరు, మన ఊరి హరిదాసు ఎక్కడా అనుకున్నారా? ఆ ప్రశ్న నన్ను వేధించి అతని ఇంటికి నన్ను నడిపించింది. నా చేత అతని జ్ఞాపకాలను తట్టి లేపింది. నలభై ఐదు సంవత్సరాల మన ఊరితో ఉన్న అనుబంధాన్ని చెరిపిన కారణాన్ని వెతికింది. అతని మాటలలో అతని జీవితం ఈ డాక్యుమెంటరీగా మీ ముందు ఉంచుతున్నా, సాయం చేస్తారని ఆశిస్తూ.
మా తండ్రి గారి పేరు పోతురాజు, నా పేరు పెద్దిరెడ్డి ముత్యాలరావు. పొద్దున ఉదయం లేస్తామండి నాలుగు గంటలకి. నాలుగు గంటలకి లేచి స్నానం చేసి అవతారం చేసుకుని మనం బయలుదేరుతామండి. బయలుదేరినప్పుడు మనకి ఏదో కడుపులో కొంత ఆధారం ఉండాలి కదా. రెండింటిలో రెండు బజ్జీలు తెచ్చుకుని ఒక టీ సుక్క తాగి ఇక్కడ తాగిందండి. మళ్ళీ ఆ చేప తెత్తుకుంటే మళ్ళీ ఉదయమే దారమట ఏ పప్పునో లేకపోతే సారనో ఏదో పచ్చడి వాటితోనే కాల్చడం చేస్తాం. హరిదాసు అని చెప్పంటే అండి, కాళ్ళ గజ్జలు కట్టుకొని, భుజమ తామర పెట్టుకొని, అందమైన నామాలు పెట్టుకొని, మెడలో పూలారం ధరించి, మిరియాల పేర్లు వేసుకొని, ప్రతి ఇంటికి ప్రతి ఈది వీధికి కూడా, పెట్టిన వారింటికి పెట్టిన వారింటికి కూడా హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని చెప్పి గోవిందా అని చెప్పి మొరపెట్టుకుంటా ఈదులు కూడా తిరుగుతామండి. నరకనల్లాడు నరకనల్లాడు తిరిగిన తర్వాతను ఆఖరి ఆ దైవకుడు ఏదో సోంపాకు పెడతారు. ఆ సమ్మావంతో మేము మళ్ళీ వెళ్ళిపోతాం. మళ్ళీ ఆ ధనుర్మాసమే రావాలండి మన గ్రామంలో కాలు పెట్టాలంటే. నేను ఈ గ్రామం నలభై ఐదు సంవత్సరాలు తిరిగానండి. ఇప్పటికి నెలగంట ఎందుకు వచ్చింది, హరిదాసుని ఎందుకు ఆనందంగా చూడాలని చెప్పన్న ఆనాడు పాండవులండి పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు అరణ్యవాసం వెళ్ళిపోయారు. ఐదుగురు భర్తలకు భార్యనే ఉండి ఒక్క ఆడదాన్ని పెంచలేకపోతారు మీరు ఐదుగురు కలిపి బలికి పంపడం అబద్ధం ఆడాడు ధర్మరాజు. ఆ ఏడు సంవత్సరాలు ఒడ్డుకెళ్ళి ఆ సూర్యభగవానుడు ప్రార్థించాడు. సూర్యభగవానుడు పచ్చితమయ్యాడు. అప్పుడు ఇచ్చాడు నీ అత్యాపాత్ర. పదినాలుగు సంవత్సరాలు కూడా పూర్తయిపోయినాయి పాండవులకి. వీళ్ళు అజ్ఞాతవాసం వదిలిపెట్టుకుని మళ్ళీ అచ్చినాపురం రావాలి.
ఆతిపాత్ర ఆయనకు వచ్చినప్పుడు మరి ఈ అచ్చపాత్ర ఎందుకండి దీనికి? నాయనా సూర్యభగవానుడా, మరి నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకోమన్నాడు. అప్పుడు అన్నాడు సూర్యభగవానుడు, నాయనా పెడతమే మా వంతు కానీ తీసుకుంటాం మా వంతు కాదు. ఈ పాత్ర పట్టుకెళ్ళి వైకుంఠంలో ఉన్న మహావిష్ణుమూర్తి, ఆ మహావిష్ణుమూర్తి ఎత్తి పెట్టాడు. ఈయన సృష్టికర్త, ఏ జీవి ఎక్కడ చెప్తున్నా, ఎవడు చెప్తున్నాడో ఎవడు పుడుతున్నాడో ఇవన్నీ చూసుకోవాలి. ఈయన మప్పదని చెప్పని నారదుడికి ఇచ్చేయండి. ఈయన కలం పెడితేనే కానీ ఈయన కరుపు పెడతాం అనేడు. అబ్బో ఇలాంటి పాత్ర నాకెందుకయ్యా బాబు అని చెప్పని పట్టుకెళ్ళి మళ్ళీ ఆ మహాత్మూర్తికి ఇచ్చేసాడు. ఈ పాత్ర కలియుగంలో నరులు పుడతారు, ఆ నరుల్లో దాసరులు పుడతారు. ఆ హరిదాసు అన్నవాడు అవతల పన్నెండు మాసాలు, ఆ పన్నెండు మాసంలో ధనుర్మాసం వస్తుంది. ఆ ధనుర్మాసంలో ఆ ఒక్క హరిదాసు నెత్తి ఎత్తుకొని పొట్టతే పలకి ఇదే ఆదరవ. ఈ ధనుర్మాసం అంత పుణ్యం లేదు, దీనంత కీడు లేదు. ధనుర్మాసం అంతా కూడా మైలేండి. బలిచక్రంలో చచ్చిపోయాడు, భోగుపడినాడు చచ్చిపోయాడు. ఈ కార్టూన్ కాలుతుందండి మన ఊళ్ళో, ప్రతి ఊరికి కూడా కార్టూన్ కాలుతుంది. అది బలిచక్రవర్తి అగ్నిగుండం. రెండో రోజున పెద్దలు పెట్టుకుంటారు. మూడో నాడు మొక్కరు కదా ఆయా వీరికి కార్యక్రమం అండి. ఎవరికి? బలిచక్రవర్తి. ఇవాళ మన కోడి కోసుకోవాలి, కోడి పందాలు వేసుకోవాలి అని చెప్పారు. నాలుగో నాడు బొమ్మలు కొను, ఆ బొమ్మలు కొనుగుతుంటే sankranthi పండుగ వెళ్ళిపోతుంది. ఇదండి హరిదాసు లక్షణాలు. చింతనంగా నుంచి తామ్ర పట్టుకొని తిరుగుతాం, హరిదాసు కీర్తన పాడతాం. హరిదాసు మా తాత ముత్తాతలండి ఈ ఈ వృత్తి మీదే భజన చెట్టు పెట్టుకొని ఓ తామ్ర పుచ్చుకొని ప్రతి ఇంటికి ప్రతి ఈది కూడా హరే రామాగ రోడ్డు భజన చేసుకుంటూ వెళ్ళేవారండి. అప్పట్లో టీవీలు లేవండి, టీవీలు లేవు, కరెంటు కూడా లేదండి. నా నాకు వచ్చేవాడు కరెంటు కూడా లేదు. కరెంటు కూడా లేకపోతే ఆనందం దీపాలు వెలిగించుకునేవారండి. ఆనందం ఆడించుకోనండి, అది పంపితుల్లో పోసుకొని దీపాల పండగ ఉన్న దీపాలలో పెడతాం, అలా వెలిగించుకునేవారు సందకడ. తెల్లవారులు చీకట్లో నుండేవారండి. అలాంటి టైంలో మా పెద్దలంతా కూడా ఇంకో కీర్తన పాడుతుంటే కొన్ని కొన్ని నా బుర్రలు కొంత అనుభవం అయినాయి. అనుభవం అయితే ఓహో ఏంటి ఈ పాట పాడుతున్నాడు, ఈ పాటకు దీని తాత్పర్యం ఏమిటి అన్న పట్టుదల బట్టి నేను నేర్చుకున్నానండి. గురువు అంటే మా మేనమామ గారు మానూరు కోటయ్య గారండి. ఆయన యాదాంత పురుషుడు, ఆయన్ని ఎనపర్తండి. డబ్బున్నా సరే కులవీర్తి మానకూడదని చెప్పని ఈ భుజం మీద తామరెట్టుకెళ్ళి కనీసం రోజుకి పది ఇళ్ళ తిరిగేవాడు, హరే రామ హరే కృష్ణ అని చెప్పంట. ఆయన పాడే పాటలు చూస్తుంటే నాకు ఎంతో ఆశ్చర్యం వచ్చేది, ఈ పాట నేర్చుకుంటే బాగుంటుందేమో అని చెప్పని ఆయన కూడా వెళ్ళి ఉన్నాను నేను. ఆలమూడులోను మేడిశెట్టి గణరాజు గారు నన్ను కూడా ఆయన సాయంత్రం పాటు రామాలలో కూర్చొని అందమైన జీవికీర్తన పాడేవాడు. నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చునేవాడు. ఆయన దగ్గర నాలుగైదు కీర్తనలు జీవికీర్తన నేర్చుకున్నాను. చెన్నైని వెళ్ళి జోగిరాజు గారి రాజులండి.
ఆ రాజులు కూడా ఆయన కూడా పండితుడే. రామదాసు చరిత్ర, ఆ చరిత్ర అంతా కూడా నన్ను కూర్చోబెట్టి నేర్పాడు. అసలు విద్య నేను పట్టుదలగా నేర్చుకొని హార్మోనియం ఎలా కొట్టాలో, బద్దీలు ఎలా కాల్చాలో, తబలా ఎలా కాల్చాలో ఇవన్నీ దరువు మీద చక్కగా పాడగలను. అన్ని పనులు చేస్తానండి, వ్యవసాయ పనులన్నీ చేస్తాను, వ్యాపారం చేస్తాను. ఎన్ని పనులు చేస్తాం సరే మనకి మళ్ళీ ఈ రామతారకమే. తేకి తిరిగి హరిదాస్ గారు మా మామయ్య గారండి. నా నాకున్న విధానం బట్టి వాళ్ళ పెద్ద కుమార్తె నాకు ఇచ్చి పెళ్లి చేసి, బాబు నేను ఈ ఊరు teki ఎండగుండి నాగులచెరువు మాత్రమట్లే ఈ నాలుగు ఊళ్ళు తిరుక్కొని నీ భార్య బిడ్డలను జాగ్రత్త పెంచుకోవాలి అని చెప్పని నాకు అప్పచెప్పాడు. పంతొమ్మిది వందల అరవై మూడులో అండి నేను వివాహం ఆడాను. నాకు ఇద్దరు కూతుళ్ళండి. ఇద్దరు కూతుళ్ళు అయితే ఒక అమ్మాయిని దగ్గర సంబంధం అండి. ఈ చిన్న అమ్మాయి ఏమో నా దగ్గర అండి, పెద్ద అమ్మాయి ఏమో మా ఆవిడ దగ్గర. ఆడు తమ్ముడు ఆవిడికి, వీడేమో నా మా మా చిన్నాడు నాకు మేనల్లుడు అండి. sankranthi పండగకి తెలియ నెలలు ఆ ఇంటికాడ ఆ ఇంటికాడ మగ ఉండి ఆ పండగ చేసిందామంటే వెళ్ళిపోయండి. ఈ ఇల్లు కూడా మేము మా మాది కాదండి, సాకలది. ఈ సాకల ఇంటికాడ మగ ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, ఆయన నువ్వు మంచివాడు కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చి ఎక్కడెక్కడో ఇల్లు ఎత్తుకునేందుకు మాకు ఏదో ఒక తలం ఉందా, ఆ తలంలో చిన్న పాకేసుకొని ఇక్కడ నివాసం ఉండిపోయా అని చెప్పని ఆయన నాకు ఇచ్చేసారండి ఈ స్థానం. ఈ ధనుర్మాసం ఎప్పుడైతే నా కూతుళ్ళు కానీ నా భార్య కానీ ఎదురు చూస్తుంటామండి. ఆ అచ్చాపాత ఎత్తుకున్న రోజున మేము అందరం కూడా తలకని స్నానం చేసి ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుని ఈది గుమ్మంలోకి వెళ్ళి అప్పుడు గోయిందా అని చెప్పని బయలుదేరుతాం. ఈ అచ్చాపాత్ర ఈ తామ్ర భుజం ఉందని చెప్పు ఇంట్లో మనకు కావాల్సిన వారైనా సరే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడినా సరే హరినామస్మరణ తప్ప మళ్ళీ ఆ నా చుట్టం నా బంధువుడు అని చెప్తున్న ఓ ఈ ధనుర్మాసం ఎప్పుడైతే కూతుళ్ళు కానీ నా భార్య కానీ ఎదురు చూస్తుంటామండి. అదే రోజున ఆ అచ్చాపాత ఎత్తుకున్న రోజున మేము అందరం కూడా తలకని స్నానం చేసి ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుని ఇది దైవభక్తి తెలుసున్నవారు, అయ్యో haridasu వస్తున్నాడు, అతను గోవిందనామస్మరణ చేస్తున్నాడు, అతనికి ఒక పది రూపాయలు ఇవ్వాలి అని చెప్పన్న ఉద్దేశం మీద ఉల్లాసంగా పరిగెత్తుకొచ్చి ఆ అచ్చాపాత్ర పెడతారు. కొంత కొంతమంది వాళ్ళు వీడు రోజు అలవాటైపోయింది, రోజు ఈ ఊరు వస్తున్నాడు, ఇంకే ఊరు వెళ్తలేదు అలాగ నన్ను రెండు మూడు సార్లు అడిగారండి బాబు. పెట్టినా మంచివారే, పెట్టబోయిన మంచివారే. అయితే నేను ఆఖరి ఆటలో ఒకేసారి పెడతాను మిమ్మల్ని. బ్రహ్మదేవుడి కుమారుడు నారదముని, ఆ నారదముని భుజమున తామ్ర పెట్టుకుని చేత్తో చిడతలు పట్టుకుని ఆ అందమైన నామాలు దిద్దుకొని ఆ వైకుంఠము, కైలాసము, బ్రహ్మలోకము, విష్ణులోకము, నారాయణ నారాయణ అని చెప్పంట. నారాయణ అన్నమాట అప్పుడు వచ్చిందండి. కలియుగములో హరిదాసులు అని చెప్పని మాకు వచ్చిందండి రామతారకం.
హరిదాసులు అన్నది ఒక కళ అండి. అయితే మన గ్రామంలోకి ఆ చిడతలు ఆంచుకుంటా, తాంబర ఆంచుకుంటా, అందమైన కీర్తన పాడుకుంటా ఈదమ్మటి వెళ్తే తెలుసున్న వారికి చాలా చక్కగా పాడుతుంటారా అని చెప్పని అనిపిస్తుందండి మనసు. హిందూ మతం నామనామ ధరించినోడే కాపాడతలేదు. అందు కాబట్టి హరిదాసులు ఎక్కడైతే ఉన్నారో అందరినీ కూడా కాకినాడ రమ్మని చెప్పని మాకు కౌరు వచ్చిందండి. ఆంధ్ర రాష్ట్రంలో దాసులు ఎంతోమంది లేరండి. దాచారులు ఒక ఆయన ఉన్నాడండి. అయినోడికి కానోళ్ళు అందరూ చెప్పేస్తే కూర్చోని కూర్చోని కూర్చొని ప్యాన విసుకొచ్చి ఇంకా కొంతమంది వెళ్ళిపోయారు. ఈ అర్తమూరు శవతాలను ఎత్తు అచ్చపాత్ర ఎత్తుకొని ఆ టేజ్ ఎక్కాడు. ఎక్కితే కలెక్టర్ గారు పదివేల రూపాయలు కట్ట అచ్చే పాత్ర లేచింది. ఆయన ఎవరు వచ్చాడు, ఆయన ఒక ఐదు వేల రూపాయలు వేసాడు. ఇరవై ఒక్క వెయ్యి వచ్చిందండి. ఆ టేజీ మీద ఒక పావు అని చెప్పి మాట్లాడింది. ఇరవై ఇరవై ఒక్క వెయ్యి పంచి పెడితే మనిషికి ఏడు రూపాయలు వచ్చింది. ఎంతమంది జనాభా వచ్చారో చూడండి. అలా రాసుకొని తిరుపతి వెళ్ళింది. కమిటీ నెంబర్లు ఆశ్చర్యపోయారు. ఇన్ని వేల మందికి తాంబర, పాత్ర, చిడతలు, బట్టలు, దండలు ఇవన్నీ ఇవ్వాలంటే మనిషికి ముప్పై వేలు నలభై వేలు అవుతుంది. ఆ చూసండి ఈ తిరుపతి దేవస్థానం వాళ్ళు కార్లు ఎక్కి వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిన వాళ్ళంతా కూడా ఉసూరు అంటారు. తర్వాత పేపర్లో ప్రకటించారండి. పేపర్లో ఎంతమంది అవసరం తెమ్మంటే ఎక్కడ తెస్తాం, ఈ తాంబర అంటే పదివేలు అండి ఇప్పుడు ఇది చేయించాలంటే. అసలు ఒక ఒక్క మనిషికి వచ్చే ఈ చిడతలు వాటికే మూలకి అయిపోతుంది ఇరవై వేలు. ఇంకా ఈ బట్టలకే రోజుకు జత మార్చాలి. ముప్పై రోజులు ముప్పై జతలు రోజుకి ఐదు వందలు చూస్తే అయ్యో పదిహేను వేలు అయిపోతుంది. ఇవ్వలేమని చెప్పి స్థలపడిపోయారు. స్థలపడిపోతే మనం ఏం చేస్తాం? ఆడు కావాలన్న వాళ్ళే తిరుగుతున్నారండి. అక్కలు నాకెందుకు అన్నవాడు మొత్తం వదిలేస్తున్నారండి. డెబ్బై సంవత్సరాలు దాటేసింది. నాకు పింఛను కూడా వస్తలేదు. ఆధార్ కార్డులో ఊసి తక్కువ రాశాడు. ఏ బాబు దగ్గరికి వెళ్ళినా కానీ ఆ కార్డు చూస్తున్నారు కానీ మనకు రూపాయి ఇచ్చే తాత ఎవరు కాదు. తిరిగి తిరిగి కార్డు లాక్కొచ్చి ఇంకా మూల పడేసింది. ఈ గ్రామం ఎందుకు వదిలేశారని చెప్పని అడుగుతున్నారేమో మీరు. అయితే నాకు తిరనాకు ఊపు సరిపోతలేదు. ఊపు సరిపోక పెద్ద ఊరండి. teki నుంచి మాత్రమట్ల ఐదు కిలోమీటర్లు అండి. మాత్రమట్ల నుంచి నాగుల చెరువు ఆరు కిలోమీటర్లు అండి. అక్కడికే ఎండగుండి రెండు కిలోమీటర్లు అండి. ఎండగుండి నుంచి teki మూడు కిలోమీటర్లు అండి. మొత్తం కలిపితే పదిహేను కిలోమీటర్ల దూరం కాలినడక నడచాలండి. ఊళ్ళో తిరిగింది కాకుండా దారి మార్గాన ఆ పదిహేను కిలోమీటర్లు వెళ్తాం, పదిహేను కిలోమీటర్లు మొత్తం పదిహేను కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరం నడిచి రావాలండి. నా వల్ల కాదని చెప్పని ఇంకో దాసుకి వదిలే ఏదో నా తరుణోపాయం కోసం ఆ కాలేరు మా మా తవుడు మీద తిరుగుతా బియ్యం తీసుకుని ఇంటికి వచ్చేస్తాను. వాలిచ్చిన స్వామి ఎడానున్నాడో, మా పాలి రాముడెందునున్నాడో, సకరించి అలాంటి జగంతరాచకుడు ఎడనున్నాడో, శ్రీరాముడు ఎందునున్నాడో. నదరమా బహు సాగర మీదను నరుని తలంచన రామా. పుర కర్మములు నేరక చేసి నరములంచగు రామా. ఇదండి చరిత్ర.